అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఆరు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా మనకు డబ్బులను అయితే విడుదల చేస్తూ ఉంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు ఇప్పటి వరకు కూడా అంటే ప్రభుత్వం ఇస్తానని చెప్పినటువంటి ఇరవై వేల రూపాయలను కాస్త మనకు మూడు విడతల్లో ఇస్తామని చెప్పేసి మూడు విడతల్లో రెండు విడతల డబ్బులను దాదాపు నలభై ఆరు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి విడుదల చేయడం జరిగింది. ఒక్కొక్క రైతుకు కూడా మనకి ఇప్పటికే పద్నాలుగు వేల రూపాయలు అయితే విడుదల కావడం జరిగిందనమాట. మరి తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మూడో విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే మనకు అవకాశం అయితే కల్పించింది. మరి మూడో విడత డబ్బులతో పాటుగా రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని కూడా విడుదల చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి మూడో విడత డబ్బులు రావాలంటే ఏం చేయాలి? ఈ మూడో విడతతో పాటు పిఎం అన్న ఇన్పుట్ సబ్సిడీ కింద పంట నష్టపరిహారం రావాలంటే కూడా ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతుంది. మరి ఏం చేసుకోవాలి అంటే ఏ అప్డేట్స్ చేస్తే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మనకు అందుతాయి, మరి ఏ రైతులకు వస్తాయి, ఏ రైతులకు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేటు. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోని లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరి ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా నలభై ఆరు లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి తొలి విడత మరియు రెండో విడత కింద దాదాపు తొలి విడతలో రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, ఏడు వేలు. రెండో విడతలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు, మొత్తం కూడా ఏడు వేలు. ఇట్లా రెండు విడతల్లో కలిపి ఇప్పటికే పద్నాలుగు వేల రూపాయలనైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మనకు విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా విడుదల చేసినటువంటి డబ్బుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా మనకు లబ్ధి పొందడం జరిగింది. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారంతా కూడా ఈ విషయాలన్నీ కూడా అప్డేట్ చేసుకుని మీరు కనుక సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు తీసుకోవచ్చు అని చెప్పేసి అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలి. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మూడో విడతకు ప్రభుత్వం అవకాశం అయితే కల్పించింది. మూడో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు ఇస్తుంది, కేంద్ర ప్రభుత్వం రెండు వేల రూపాయలు ఇస్తుంది. మొత్తం కూడా ఆరు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. మరి ఆరు వేల రూపాయలు రావాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని మీరు ఈ ఈ విధంగా కనుక ఉంటే మీకు ఖచ్చితంగా మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మనకు దీని ప్రకారం ఇక్కడ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుంటూ ఉన్నారు. మరి అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని రెడీగా ఉన్నారు. ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్నా మీరు వెంటనే కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ఎప్పుడైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయి. అలాగే ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు కానీ ఇప్పటి వరకు సాంకేతిక కారణాల వల్ల అప్లై చేసుకునే వారు ఎవరైనా ఉంటే వెంటనే కూడా అప్లై చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు వస్తాయని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉండాలి. అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయి తప్ప వేరే విధంగా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈ లిస్టు ప్రకారం మీరు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ చేసుకుంటే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే అందిస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఎవరైనా సరే అప్లై చేసుకునే వారంటే వెంటనే కూడా అప్లై చేసుకోండి. దాంతోపాటుగా మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం మనకు మూడు రకాలుగా కూడా అప్డేట్స్ అయితే ఇచ్చింది. ఈకేవైసీ చేసుకోవడానికి వెంటనే కూడా మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపైన క్లిక్ చేసి మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. ఓటీపీ ఎంటర్ చేసేయడం వల్ల ఈకేవైసీ పూర్తి అయిపోతుంది. లేదా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ అనేది మీరు చేసుకోవచ్చు. ఇట్లా ఈకేవైసీ మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే విడుదలవుతాయి. లేకపోతే మనకు డబ్బులు అయితే విడుదల కావు. మరి కాబట్టి ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పకుండా చేసుకోవాలి. ఇప్పటికే చాలామంది రైతులు అయితే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం జరిగింది. మరి ఇంకా ఎవరైనా సరే ఎన్పిసిఐ లింక్ చేసుకున్నటువంటి వారు ఉంటే కనుక వెంటనే కూడా ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సూచించడం జరిగింది. మరి వెంటనే కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి ఇప్పుడే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారంతా కూడా రెడీగా ఉండి ఎన్పిసిఐ లింక్ కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క సహాయాన్ని అయితే అందించబోతుంది. మరి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడానికి మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవడం లింక్ చేసుకోవాలి. దీంతో పాటుగా కొత్తగా ఎవరైతే మనకు రైతులు అప్లై చేసుకున్నటువంటి వారు ఉన్నారు, వారు కూడా అప్లై చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయి. ఖచ్చితంగా ఇలా చేసుకోండి. మరి దీంతో పాటుగా మీకు రైతులందరికీ కూడా ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారంతా కూడా మనకు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉండాలి. మరి దీంతో పాటుగా పంట నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం అయితే అందించబోతుంది. మరి పంట నష్టపరిహారం ద్వారా కూడా ఎవరైతే రైతులు ఇటీవల మొంథా తుఫాన్ వచ్చి ఎక్కువగా వర్షాలు అయితే కురిశాయి, వర్షాలు కురవడం వల్ల చాలామంది మనకు రైతులు అయితే నష్టపోవడం జరిగింది. ముఖ్యంగా అరటి రైతులు కానీ పత్తి రైతులు కానీ ఇట్లా అనేక రకాలుగా కూడా మనకు నష్టపోవడం జరిగిందనమాట. ఇట్లా నష్టపోయినటువంటి రైతులంతా కూడా వారికి పంట నష్టపరిహారాన్ని అందించాలని చెప్పేసి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి పంట నష్టపరిహారం మనం పొందాలి అంటే ఖచ్చితంగా మనం ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. మరి అప్డేట్స్ చేసుకోవడానికి ప్రతి రైతు కూడా మీరు అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ ఇవన్నీ కూడా చేసుకోవాలి. ఇవన్నీ ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ లేదు. మరి అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇప్పటికే రైతు సేవా కేంద్రాల్లో అనేక సబ్సిడీ విత్తనాలు కానీ సబ్సిడీ ఎరువులు కానీ ఇవన్నీ కూడా ఇస్తూ ఉన్నారు. అవన్నీ కూడా మీరు ఉపయోగించుకోండి. రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం యూరియా కొరత లేకుండా అలాగే మనకు సబ్సిడీ ఉలవలు కూడా పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి రైతులంతా కూడా అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెబుతూ ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన అప్డేట్స్ అన్ని కనుక చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత, అలాగే మనకు పిఎం కిసాన్ ఇరవై రెండో విడత, అలాగే పంట నష్టపరిహారం కింద ఎకరానికి పదివేలు మీకు రావడం జరుగుతుంది. ఏ రైతుకు కూడా ఇక్కడ ఇబ్బంది ఉండదు. మరి అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవడానికి రైతులు అయితే ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే ఇట్లా చేసుకుంటారో అప్పుడే మీ ఖాతాల్లోకి డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ లేదు. మరి రైతులంతా కూడా ఇలా చేసుకుని లబ్ధి పొందొచ్చు అనమాట. ఇప్పటికే లేట్ అయింది. మరి రైతులకు ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పద్నాలుగు వేలు ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరికైనా సరే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు పడకుండా ఉంటే మీరు వెంటనే కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే పొందవచ్చు. కాబట్టి ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఏ కారణం చేత డబ్బులు పడలేదని చెప్పేసి. దాని కనుక మీరు సరి చేసుకుంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే మనకు డబ్బులు అయితే అందిస్తుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇదే అప్డేటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు ప్రభుత్వం అందించినటువంటి అప్డేటు. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింక్ చేసుకుని సిద్ధంగా ఉండండి. ఖచ్చితంగా మీకు ఈ యొక్క చివరి వారంలో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి రైతులంతా కూడా మిస్ అవ్వకుండా అప్డేట్స్ అవి చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. అవన్నీ కూడా చేసుకుంటే మీకు డబ్బులు అయితే వచ్చేస్తాయి, ఎటువంటి ఇబ్బంది లేదు. మరి ఇదే అప్డేటు. ఫైనల్గా వీడియోను ఒక లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.